Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి క్లాస్ రూమ్ మధ్యలో బ్రేక్ వస్తే ఎలా ఉంటుంది, క్లాస్ రూమ్కి మనకు మధ్యలో బ్రేక్ వస్తే ఎలా ఉంటుంది, ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో ప్రతి ఒక్కరికి తెలుసు. సో మనం ఆ టైంలో ఎలా ఫీల్ అయ్యేవాళ్ళం, ఎలా ఎంజాయ్ చేసేవాళ్ళం, ఆ టైంలో టీచర్ సిచ్యువేషన్ ఎలా ఉండేది, మన మీద ఎలా ఫ్రస్ట్రేషన్ ఎట్లా ఉంటాయి, ఎంత కోపంగా చూసేది, ఫ్రస్ట్రేషన్ బాగుంటుంది కదా మేడమ్స్కి. ఆ టైంలో క్లాస్ జరుగుతున్నప్పుడు మధ్యలో క్లాస్ డిస్టర్బ్ చేస్తే ఫ్రస్ట్రేషన్ వస్తుందా లేదా చెప్పండి. ఆ ఫ్రస్ట్రేషన్ మొత్తం మన మీద చూపిస్తారు మేడమ్స్. సో మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేపించి తెచ్చుకోలేదు. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. క్లాస్ మధ్యలో బ్రేక్ వచ్చిందంటే మనకి ఆ ఫీలింగ్ ఎట్లా ఉంటుందంటే మాటల్లో చెప్పలేమన్నమాట. ప్రతి ఒక్కరికి అంటే మనకు స్కూల్ స్టార్ట్ అయినప్పుడు అంటే స్కూల్కి వెళ్ళినాక మధ్య బ్రేక్స్ ఉంటాయని తెలుసు ప్రతి ఒక్క స్టూడెంట్కి. కానీ మామూలుగా నార్మల్గా ఉండే బ్రేక్స్ కాకుండా మనము క్లాస్ రూమ్ జరుగుతున్నప్పుడు మనకు మధ్యలో క్లాస్ బ్రేక్ వస్తుంది. అంటే మనము అప్పుడు మేడమ్స్ మనం ఎంత ఇంట్రెస్ట్గా క్లాస్ చెప్తారంటే అంత ఇంట్రెస్ట్గా క్లాస్ చెప్తారు. ఆ టైంలో మనకి క్లాస్ వినాలని అస్సలు ఉండదు. ఏదైనా సరే మనకి ఇంట్రెస్ట్ ఉంటేనే ఏదైనా చేస్తాం, ఇంట్రెస్ట్ ఉంటేనే ఈయన బుద్ధి అవుతుంది. ఇంట్రెస్ట్ లేనప్పుడు ఎంత చెప్పినా చోటోడి ముందు శంఖం ఊదినట్లు చెప్పుకోనిలే అని లైట్ తీసుకుంటాం కదా. సో అలాంటి టైంలో మధ్యలో బ్రేక్ వస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు స్టూడెంట్ చెప్పండి. కాబట్టి ఆ టైంలో స్టూడెంట్గా ఉన్నప్పుడు ప్రతి ఒక్క స్టూడెంట్ హ్యాపీగానే ఫీల్ అవుతారు. అదేవిధంగా మనకి మామూలుగా బయట నుంచి మోటివేషన్ స్పీకర్స్ను కానీ ఏదైనా ఈవెంట్స్ ఉన్నాయి అని క్లాస్ నడుస్తున్నప్పుడు బ్రేక్ వచ్చిందంటే అమ్మాయిసా ఈరోజు క్లాస్ వినాల్సిన అవసరం లేదు, ఎవరో ఒకరు స్పీచ్ చేసేస్తున్నారు కదా, ఇంకా వీళ్ళ స్పీచ్ వినడం ఎందుకు అన్నట్లు ఫీల్ అవుతాం. అంటే ఇంకా ఈవెంట్స్ కానీ ఏమైనా మోటివేషనల్ స్పీచెస్ ఇచ్చేటప్పుడు మనకు రెగ్యులర్ జరిగే క్లాసెస్ జరగవు, ఓన్లీ అవి మాత్రమే జరుగుతాయి. అప్పుడు మనకి ఇక ఒక బాధ లేకుండా తప్పించుకోవచ్చు, 1 వీక్ అయినా 2 వీక్స్ అయినా ఎట్లయినా అని ఆ ఫీలింగ్ తోటి మనం ఉంటాం.
ఇంకా మధ్య మధ్యలో అప్పుడప్పుడు మన ప్రిన్సిపల్ సార్ మన క్లాస్ చెప్తున్న మేడం పిలుస్తుంటే, ఆహా ఇప్పుడు కూడా మనం క్లాస్ తప్పించుకుంటున్నాం, హ్యాపీగా ఉంటుంది. అంటే ఆ మేడం ఏం చేస్తారంటే వాళ్ళది ఏంటిది, వాళ్ళ నుంచి టైంకి మన సిలబస్ కంప్లీట్ చేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పుకుంటూనే పోతారు. ఎట్లయినా పిల్లలకి సిలబస్ కంప్లీట్ చేయాలి, అది వాళ్ళ రూల్ అన్నమాట. కంప్లీట్ చేస్తేనే కదా ఏదైనా చేయగలుగుతారు పిల్లలు అని కంప్లీట్ చేసుకొని చూస్తారు. కానీ మధ్య మధ్యలో ఆ బ్రేక్స్కే సగం టైం వేస్ట్ అవుతుంది. అప్పుడు మేడంకి ఎంత ఫ్రస్ట్రేషన్ వస్తుందో. మధ్యలో ఒక పక్కన ప్రిన్సిపల్ సార్ పిలుస్తాడు, ఒక పక్క పిల్లలు మరీ ఓవర్ యాక్షన్ చేస్తారు. ఆ ఫీలింగ్ మేడం ఫ్రస్ట్రేషన్ కోపంగా ఒకటేసారి ఇట్లా చూస్తారు సీరియస్గా. ఆ కోపాన్ని మొత్తం మనకి ఎప్పుడు చూపిస్తారంటే మళ్ళీ తర్వాత ఏదైనా ఎగ్జామ్ రాసినప్పుడు, ఎగ్జామ్ పేపర్ షోయింగ్ అప్పుడు మన మార్క్స్ అప్పుడు మనల్ని రివెంజ్ తీర్చుకుంటారు అన్నమాట. ఏదైనా హోంవర్క్స్ రాయనప్పుడు కానీ అట్లాంటి టైంలో ఫ్రస్ట్రేషన్ మొత్తం తీర్చుకుంటారు. సో ఇలా అనిపిస్తుంది. మామూలుగా గేమ్స్ అవరప్పుడు అలాంటప్పుడు నార్మల్ అప్పుడు బ్రేక్స్ వేరు, కానీ ఇలా క్లాస్ మధ్యలో ఇలా క్లాస్ని డిస్టర్బ్ చేస్తూ వచ్చే బ్రేక్స్ మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. నేనైతే చాలా ఎంజాయ్ చేసేదాన్ని ఇలాంటి బ్రేక్స్కి. మీరు కూడా ఇలాగే ఎంజాయ్ చేసి ఉంటారని నేను అనుకుంటున్నాను. మీకు కనుక నేను ఆల్మోస్ట్ క్లాస్ మధ్యలో బ్రేక్స్ వస్తే ఇలా ఉంటుంది అని మొత్తం కవర్ చేసినానే ఫీల్ అవుతున్నా అనుకుంటున్నాను. మీరు కూడా మీకు స్కూల్ డేస్లో ఇలాంటి మెమరీస్ ఏమైనా ఉంటే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఓకే అండి, thank you for watching video. Bye, see next video.